ప్రియమైన తెలుగు మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మనము వెళుతున్న క్రమంలో ఈ కింది స్థాయిలో ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్ అత్యుత్సాహంతో కావాలని ట్రాఫిక్ని ట్రాఫిక్ని ఇంకా ఎక్కువగా ఇబ్బంది అయ్యే విధంగా వాళ్ళు కావాలని, మనం సెల్ఫీ తీసుకుంటే ఎవరైనా గొగ్గోలు పెడతారు. వాళ్ళు ఏదో మనం తప్పు చేసినట్టు, తప్పు చేయకుండా కూడా మనం తప్పు చేసినట్టు వీడియో చూస్తూ చూడండి, ఒక వీడియో నేను చూపిస్తున్నాను. ఒక కానిస్టేబుల్ ప్రభుత్వ పరంగా ప్రభుత్వానికి, జనానికి, ఎక్కువ మంది ప్రజలకు నిరంతర విద్యుత్తును అందించడానికి రేయింబవళ్ళు పనిచేస్తున్న మేము అర్ధరాత్రి బ్రేక్ డౌన్ ఏర్పడితే ఆయన వచ్చి ఎట్లా మాట్లాడతారంటే, అవును సార్, మేము ఉదయం పదిన్నరకి పోలీస్ స్టేషన్ తీస్తాము, మీరు ఇవాళ అప్లికేషన్ ఇవ్వండి, రెండు రోజుల్లో మీకు మేము పర్మిషన్ ఇస్తాము, వారం తర్వాత పని స్టార్ట్ చేయమని వెటకారం చేస్తూ మళ్ళీ పని ఆపించడం ఒకెత్తు అయితే పని చేయకుండా అందరినీ ఏఈతో సహా అందరిని పక్కన దొంగలాగా నిలబెట్టి ఏ విధంగా ఆయన చూడండి వెటకారంగా వీడియో తీస్తూ మళ్ళీ గంభీరంగా ఆయన తప్పు చేయనట్టు, మేమందరం తప్పు చేసినట్టు, ఏదో వ్యవస్థను ముంచేసినట్టు ఇట్లా చేయటం బాధాకరం. కాబట్టి పోలీస్ శాఖలో ఉన్నటువంటి అత్యున్నత స్థాయిలో ఉన్న పోలీస్ అధికారులకు నమస్కరిస్తున్నాం. మీరు చాలా చక్కగా పనిచేస్తున్నారు. కానీ కింది స్థాయిలో ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ కానీ మరియు సిఐలు కూడా సరైన తర్ఫీదు లేక చేసి దీనిపై ప్రతి ఒక్క వ్యక్తి స్పందించి మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. మీ POWER KOTESWARA RAO. అందరికీ నమస్కారం.